Prathi Udayam Devuni vagdanam అనే కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తుంటున్నాను. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మన కొరకు ఏర్పాటు చేసినటువంటి వాక్య భాగము యెహోషువ గ్రంథము ఒకటవ అధ్యాయము తొమ్మిదవ వచనాన్ని ధ్యానించుకుందాం. యెహోషువ గ్రంథము ఒకటవ అధ్యాయము తొమ్మిదవ వచనాన్ని ధ్యానించుకుందాం. నేను నీకు ఆజ్ఞ ఇచ్చున్నాను కదా, నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండుము, దిగులు పడకము, జడియకము. నీవు నడుచు మార్గం అంతట్లో నీ దేవుడైన యెహోవా నీకు తోడై ఉండును. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు మనకిస్తున్నటువంటి వాగ్దానము, నేను నీకు ఆజ్ఞ ఇచ్చినాను కదా, నిబ్బరము కలిగి ధైర్యముగా నుండము, దిగులు పడకము, జడియకము, నీవు నడుచు మార్గం అంతటిలో నీ దేవుడైన యెహోవా నీకు తోడయుండును. ఈ యొక్క వాగ్దానాన్ని దేవుడు మనకును మన కుటుంబాలకును ఆశీర్వాదకరముగాను దీవెనకరముగాను మార్చునుగాక. ఈ యొక్క మాటల్లోనే ఆత్మీయ సత్యాలను, ఆత్మీయ అర్థాలను మనం పరిశీలించినట్లయితే, గమనించినట్లయితే, అర్థం చేసుకున్నట్లయితే పరిశుద్ధాత్మ దేవుడు యెహోషువతో మాట్లాడుతున్నటువంటి మాటలు. మరి ఇశ్రాయేలు యొక్క ప్రజలు ఐగుప్తు దేశంలో నుండి మోషే నాయకత్వంలో మరి బయటికి వచ్చారు. ఆ యొక్క నలభై సంవత్సరములు అరణ్య యాత్రలో దేవుడు అనేక రీతులుగా మోషే ద్వారా ఇశ్రాయేలు యొక్క ప్రజలను నడిపించాడు. అనేక ఆశ్చర్యమైనటువంటి కార్యాలను జరిగించాడు. మరి మోషే మరణానంతరము ఇశ్రాయేలు యొక్క ప్రజలను నడిపించేదానికి ఒక నాయకుడిగా యెహోషువను దేవుడు ఎన్నుకొని ఉంటున్నాడు, ఏర్పాటు చేసుకొని ఉంటున్నాడు. ఎందుకనగా ఆ శక్తి సామర్థ్యము యెహోషువలో దేవుడు గమనించాడు, చూశాడు. ఎందుకనగా మోషేకి తోడుగా ఉన్నటువంటి దేవుడు, మోషేకి మరి తోడుగా ఉన్నటువంటి దేవుడు యెహోషువకు కూడా తోడుగా ఉంటాడని ఈ యొక్క మాటల్లో మనం చూస్తుంటున్నాం. మరి అనేక అంశాలు దేవుడు మాట్లాడుతూ ఉంటున్నాడు. ఎందుకనగా మరి దగ్గరగా చూశాడు యెహోషువ ఇశ్రాయేలు యొక్క ప్రజలు ఏ రీతిగా మోషేను పైన సనుక్కున్నారో, దేవుని పైన సనుక్కున్నారో మరి దగ్గరగా ఉండి చూసినటువంటి వ్యక్తిగా యెహోషువ ఉంటున్నాడు. అయితే మరి ఒక ఏదో తెలియనటువంటి ఆందోళన యెహోషువలో ఉంటున్నది. అందుకే మరి దేవుడు యెహోషువను ఎన్నుకున్నాడు. వారిని నడిపించేదానికి నాయకత్వ లక్షణము యెహోషువలో దేవుడు మరి చూశాడు. కాబట్టి వారికి ఒక నాయకుడిగా మరి యెహోషువను దేవుడు ఎన్నుకొని ఉంటున్నాడు. అంత మాత్రమే కాదు, ఆయన యెహోషువను ఎన్నుకొని ఒక ధైర్యాన్ని ఇస్తూ ఉంటున్నాడు, ఒక అభయాన్ని ఇస్తూ ఉంటున్నాడు. దిగులు పడకము, వారి గురించి నువ్వు ఆలోచన చేయొద్దు, నువ్వు వారి గురించి నువ్వు దిగులు పడాల్సిన అవసరం లేదు. మోషేకి నేను ఏ రీతిగా తోడుగా ఉన్నానో అదే రీతిగా నేను నీకు తోడుగా ఉంటాను. మోహేష్ మోషే ద్వారా ఏ కార్యాలైతే జరిగించానో అటువంటి కార్యాలను నీ ద్వారా జరిగిస్తానని దేవుడు ఒక అభయాన్ని ఇస్తూ ఉంటున్నాడు, ఒక భరోసాని ఇస్తూ ఉంటున్నాడు. అందుకే మూడవ ఐదవ వచనంలో నీవు బ్రతుకు దినములన్నిటను ఏ మనుషులను ఎదుట నిలువలేకుండును, నేను మోషేకు తోడైనట్లు నీకును తోడయుందును. ఏ రీతికైతే మోషేకి నేను తోడుగా ఉండి ఆశ్చర్య కార్యాలను జరిగించానో, అద్భుత కార్యాలను జరిగించానో, అదే రీతిగా నీకును నేను తోడుగా ఉండి అలాంటి కార్యాలను జరిగిస్తాను. నువ్వు దిగులు పడాల్సిన అవసరంలా, నువ్వు బాధపడాల్సిన అవసరంలా, నువ్వు చింతించాల్సిన అవసరంలా. నీ చింత యావత్తు ఆయన మీద వేయడని దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తుంటున్నాం. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఏ విషయాల కొరకు నువ్వు చింతిస్తూ ఉన్నావేమో, ఏ యొక్క బాధల గురించి నువ్వు ఆలోచన చేస్తుంటున్నావేమో, ఏ విషయాల కొరకు నువ్వు దిగులు పడుతూ ఉంటున్నావో, నువ్వు దిగులు పడాల్సిన అవసరంలా, నువ్వు చింతించాల్సిన అవసరంలా. నువ్వు ధైర్యము కలిగి నువ్వు నిబ్బరముగా ఉండు. దేవుడు నీకు తోడుగా ఉంటున్నాడు. ఆయన ఎల్లప్పుడూ ఆయన మనకు తోడుగా ఉంటున్నాడు. ఎందుకనగా ఆయన నమ్మినటువంటి బిడ్డలను ఎన్నడూ చేయి విడిచేటువంటి దేవుడు కాదు, అనునిత్యము కాచి కాపాడేటువంటి దేవుడు. ఈ ఉదయకాల సమయంలో నువ్వు దిగులుగా ఉంటున్నావేమో, నీ దిగులును తీసేసేదానికి ఆయన సిద్ధంగా ఉంటున్నాడు. నీ చింతను తీసేసేదానికి ఆయన సిద్ధంగా ఉంటున్నాడు. నువ్వు దిగులు పడాల్సిన అవసరంలా, నువ్వు మరి భయపడాల్సిన అవసరంలా. ఎందుకనగా నీవు నడుచు మార్గం అంతట్లో నీకు దేవుడు తోడుగా ఉంటున్నాడు. నీకు ముందుగా ఆయన మెట్టగా ఉన్నటువంటి స్థలాలను సరళము చేయగలిగినటువంటి దేవుడు, సర్వశక్తి కలిగినటువంటి దేవుడు నీకు తోడుగా ఉంటున్నాడు. ఏ విషయాల కొరకు నువ్వు చింతిస్తున్నావేమో, అది ఆర్థిక సమస్యల, మరి ఆత్మీయ సమస్యల, సమస్యలు ఏదైనా కొడుక, ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా, ఎలాంటి స్థితిలో ఉన్నా నీ స్థితిని మార్చేటువంటి దేవుడు నీకు తోడుగా ఉంటున్నాడు. నువ్వు దేని గురించి చింతించాల్సిన అవసరంలా, నువ్వు దేని గురించి దిగులు పడాల్సిన అవసరంలా. మరి ఈ ఉదయకాల సమయంలో ఈ మాటలు వింటున్నటువంటి నీవు నేను దేవుడు ఒక అభయాన్ని దేవుడు యెహోషువకి ఇస్తూ ఉంటున్నాడు. అలాంటి అభయాన్ని దేవుడు నీకు నాకు ఇస్తూ ఉంటున్నాడు. మనం చింతించాల్సిన అవసరంలా, మనం దిగులు పడాల్సిన అవసరంలా, మనం భయపడాల్సిన అవసరంలా. ఎందుకనగా మనం ఆరాధిస్తున్నటువంటి దేవుడు సైన్యములకు అధిపతి అయినటువంటి దేవుడుగా ఉంటున్నాడు, సర్వశక్తి కలిగినటువంటి దేవుడుగా ఉంటున్నాడు. నీ చింత యావత్తు గడక ఆయన పైన వేసేటువంటి వారిగా మనం ఉన్నప్పుడు మనకు దేవుడు తోడుగా ఉంటాడని, ఎల్లప్పుడూ ఆయన సదాకాలము తోడుగా ఉంటాడని ఈ కొద్ది మాటల ద్వారా నేను హెచ్చరిక చేస్తుంటున్నాను. దేవుడి యొక్క మాటలను మరెక్కువగా మీకును మీ కుటుంబాలకు ఆశీర్వాదకరముగాను దీవెనకరంగాను మార్చునుగాక. ఆమేన్.